హాయ్ అండి, welcome to green tea food court. ఈరోజు ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు సింపుల్గా మసాలా రైస్ ఎలా చేయాలో చూస్తామండి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర కొద్దిగా, సోంపు కొద్దిగా, అండ్ చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఇలా గోల్డ్ కలర్ తిరిగినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేడైన తర్వాత టమాటా కొద్దిగా వేసుకొని ఇలా టమాటా బాగా ఉడికిన తర్వాత గరం మసాలా ఒక స్పూను, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, ఉప్పు తగినంత. ఇలా అన్నీ వేసుకుని ఇలా బాగా వేడి చేసుకొని మసాలాలో నుండి ఆయిల్ బయట వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్, మనం ఎన్ని గ్లాసులు వేసుకుంటే అంత వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకొని నెమ్మదిగా ఇలా నీళ్ళంతా ఇంకిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ కొద్ది తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి సిమ్లో ఉంచేస్తే సరిపోతుందండి. మళ్ళీ స్టవ్ ఆపుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి.